మేడారం మహాజాతరలో ముఖ్యంగా అటు ఐపీఎస్ ఆఫీసర్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతే, మరోవైపు అయితే ఏదైతే కోవా బన్కు సంబంధించి ఇష్యూ పెద్ద ఎత్తున కాంట్రవర్సీ అవుతుంది సోషల్ మీడియాలో. మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనమైతే ట్యాంక్ బండ్ వద్ద ఉన్న ఏదైతే కోవా బన్ చిరు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వద్ద ఉన్నామో. ఒక్కసారి వారిని అడిగి తెలుసుకుందాం. మరి ఈ కాంట్రవర్సీ అనేది ఏ విధంగా అనేది మొదలైంది, మరి దీనికి సంబంధించి ఆయన ఏం మాట్లాడతారు అనేది కూడా ప్రతి ఒక్కరు తెలుసుకుందాం. ప్రస్తుతం మనమైతే కోవన్ వద్దకి వెళ్తున్నాము. సో అన్న నమస్తే, చెప్పండి అన్న, అసలు కోవా బన్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు?
నమస్తే. ఇది కర్నూలు జిల్లా ఆత్మకూరు నుంచి తెస్తామండి మేము. నార్మల్గా త్రీ డేస్కి ఒకసారి తెచ్చుకుంటాం మేము. త్రీ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. దానిపైన మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా ఉంటుంది. త్రీ డేస్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
ఓకే, అంటే చాలా వరకు కాంట్రవర్సీ అవుతుంది కదా సోషల్ మీడియాలో, కల్తీ వాడుతుంటారు అని చెప్పేసి, ఏమంటారు దాన్ని?
చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు, ఫుడ్ జిహాద్ అని, ఫుడ్ స్కామ్ అని ఏదేదో అంటున్నారు. ఈ చిరు వ్యాపారుల కడుపు కొట్టకండి, చిరు వ్యాపారులని బాధ పెట్టకండి. మా చిరు వ్యాపారులకి వేరే ఆప్షన్ ఉండదు, వాళ్ళకు తెలిసి ఉండేది ఒకే పని. ఇది మా తాత ముత్తాతల నుంచి మాకు జరుగుతుంది. తాత ముత్తాతల నుంచి మేము ఇదే ఇదే పని చేస్తున్నాము. ఫస్ట్ స్టార్టింగ్లో పాలలో చక్కెర, పాలు చక్కెర వేస్తుండేవాళ్ళు. అప్పుడు కొంచెం తక్కువగా అమ్ముతుండేవాళ్ళు. అప్పుడు కొంచెం తక్కువనే ఉండేది రేట్లు. ఇప్పుడు మాకు గిట్టుబాటు అవ్వకుండా మేము ఏమో గిట్టుబాటు అవ్వకుంటుంది, దాంట్లో మేము రవ్వ వేస్తున్నాం అంతే. పాలు, చక్కెర, గోధుమ రవ్వ అంతే. మాకు వేరే ఆప్షన్ లేదండి. చిరు వ్యాపారాలని బాధ పెట్టకండి. ఇంకా ఏమంటే ప్రతి పేదవాడికి వేరే ఆప్షన్ ఉండదు. మీరు వచ్చి దీంట్లో ఏమో కలుపుతున్నారు, దీంట్లో ఏమో కల్తీ చేస్తున్నారు, ఇది తప్పు, ఇది తింటే మా చిన్నపిల్లలకి ఇది అవుతుంది, ఏమైనా ఉంటే కంప్లైంట్ ఇవ్వండి. అలా వచ్చి ఏవేవో ప్రశ్నలు అడిగి వాళ్ళని భయపెట్టి వాళ్ళని బలవంతం చేయకండి.
ఓకే, అంటే అన్న ఇక్కడ కేవలం పది రూపాయలకు మాత్రమే కోవా బన్ని ఎందుకు అమ్ముతున్నారు?
నార్మల్ పది రూపాయల కంటే మాకు గిట్టుబాటు అవుతుందండి. దీంట్లో సెవెన్ రూపీస్ మొత్తం పోయి త్రీ రూపీస్ దీంట్లో ప్రాఫిట్ వస్తుంది.
ఓకే
దీంట్లో ఏం కల్తీ ఉండదు. రవ్వ ఎక్కువ వేస్తాం కాబట్టి మాకు ప్రాఫిట్ వస్తుంది దీంట్లో.
ఓకే, అంటే ఈ కోవాని ఎలా తయారు చేస్తారు మీరు?
దాంట్లో ఏం కల్తీ లేదండి. చాలామంది కల్తీ పాలు, చక్కెర, గోధుమ రవ్వ, ఈ మూడు ఈ మూడు దాంట్లో కెమికల్స్ ఏముండవు, దాంట్లో రసాయనాలు ఏముండవు, దాంట్లో కలర్స్ ఏముండవు. చాలామందికి అదే డౌట్ ఉంది. చాలాసార్లు కూడా నేను చెప్పాను. ఇక్కడ బోర్డు కూడా ఒకసారి చూస్తే బోర్డు పైన పాలు ఫిఫ్టీ పర్సెంట్, గోధుమ రవ్వ ట్వంటీ ఫైవ్ పర్సెంట్, చక్కెర ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని క్లారిటీగా ఉంటుంది. ఇక్కడ మ్యాటర్ కూడా నేను రాపించాను చాలామందికి, డౌట్ ఉన్న వాళ్ళకి చూసుకుని చూసుకుంటారని.
ఓకే, అంటే మతాల గురించి ఇట్లా మాట్లాడడం, ఫుడ్ జిహాద్ అంటూ దీనికి అంట పెడుతున్నారు, ఏమంటారు దాన్ని?
చిన్న చిన్న వ్యాపారులకి మతాలు కులహాలు అవి రేపకండి అని నేను చెప్తాను అంతే.
అంటే ఓవరాల్ గా ఈ కాంట్రవర్సీ గురించి మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
చిరు వ్యాపారుల్లో కడుపు కొట్టకండి. వాళ్ళు చాలా దూరం నుంచి వస్తారు ఇక్కడ బతకడానికి. వాళ్ళని వచ్చి మత కులహాలు రేపి ఫుడ్ జిహాద్ అని, ఫుడ్ స్కామ్ అని ఏవేవో అవి చెప్పి బాధ పెట్టకండి వాళ్ళకి.
వాళ్ళకు కూడా మనసు ఉంటుంది, మా వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతింటాయి. వాళ్ళకి ఏమేమో చెప్పి నువ్వు ఇది చేస్తున్నావు, ఇది స్కామ్, అది ఇది అని చెప్పకండి, వాళ్ళు కూడా బాధేస్తుంది.
అంటే అన్న ఫైనల్ గా ఇక్కడ ఏంటంటే చాలా వరకు పెద్ద డిమార్ట్ లో కావచ్చు, వేరే దగ్గర కూడా అక్కడ ఎంఆర్పి రేట్లు ఉంటాయి, వీటికి ఉండవు, కల్తీయే వాడుతుంటారు అని చెప్పేసి అంటున్నారు. ఫంగస్ కూడా పడుతుంది వీటకు అని చెప్పేసి అంటున్నారు.
స్ట్రీట్ ఫుడ్ రోడ్ల మీద అమ్మడానికి దే దే దేనికైనా కూడా ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదండి. చాలా ఈ చిన్న వ్యాపారులకు ఏముంటుందండి, పది రూపాయలు బన్నది, దానిపైన ఎక్స్పైరీ డేట్ ఎక్కడ ఉంటుందండి? పెద్ద పెద్ద రెస్టారెంట్స్లలో, పెద్ద పెద్ద డిమార్ట్స్లలో అయితే ఉంటుంది. ఈ చిన్న ఫుడ్లలో నార్మల్గా ఏం ఉండదండి అట్లా.
Right right thank you so much.
అది బ్రెడ్ ఉంది కానీ దాని మీద డేట్ లేదు. ఈ రోజు మిగిలిన రేపు, రేపు మిగిలిన ఎల్లుండి, ఇది కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. మళ్ళీ దీని గురించి ఎవరో ఒకరు అది తీసుకోవాలి కదా.
అంటే డేట్ దానికి సంబంధించి కూడా మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారు అది ఫ్రెషా కాదా అని? ఎట్లా మీకు ఎట్లా తెలుసు?
ఆ ఫ్రెషా కాదా అని అంటే ఈ రోజు అదే ఉంటుంది, రేపు అదే ఉంటుంది. ఈ రోజు ఒక థౌజండ్ తీసుకొని వస్తాడు, థౌజండ్ అమ్ముడు పోతాయని గ్యారంటీ లేదు కదా. రేపు మళ్ళీ అదే కంటిన్యూ అవుతుంది, ఎల్లుండి అదే కంటిన్యూ అవుతుంది. వేరే దానికైతే డేట్ అనేది ఉంటుంది, ప్రతి దాంట్లో షాప్లో ఏది కొన్నా ఒక డేట్ అనేది ఉంటుంది. ఇక్కడ నువ్వు ఇట్లాంటి బండ్లు ఎక్కడున్నా హైదరాబాద్లో డేట్ అనేదే లేదు దానిపైన, బ్రెడ్ పైన. కోవా కూడా కరెక్ట్గా ఏం తెస్తురు అనేది కూడా తెలియదు. పది రూపాయలు ఒక్కొక్క బన్ ఇస్తుండు అంటే వాళ్ళకు డేట్ వేయకుండా ఏం వేయకుండా ఎట్లా అమ్మగలుగుతున్నాడు ఆయన?
అంటే వాళ్ళు చిరు వ్యాపారస్తులు వ్యాపారస్తులు కదా, దీని గురించి వాళ్ళ జీవనం కొనసాగిస్తుంటారు. మీరు అట్లా ఎలా అంటున్నారు?
లేలే, చిరు వ్యాపారస్తులు నేను ఏమంటలే, కానీ దానికి ఒక బ్రెడ్ మీద డేట్ అనేది ఉంటే బాగుంటుంది కదా. మేము కూడా తింటాం, అది మాకు కూడా ఇష్టమే, కాదని అంటలేము. డేట్ అనేది ఉండాలి కదా.
అంటే పెద్ద కంపెనీలు ఏవైతే డిమార్ట్లు అక్కడిక్కడ చూసుకుంటాం, మ్యానుఫ్యాక్చర్ డేట్ అక్కడ ఉంటుంది. మరి వాళ్ళు కూడా చాలా వరకు డేట్లు చేంజ్ చేసి అమ్ముతూ ఉంటారు కదా, మరి అప్పుడు తెలుస్తుందా?
ఆ డేట్లు చేంజ్ చేస్తే అయితే మనం చూడలేము. ఇదైతే కళ్ళ ముందర దీని మీద డే డేట్ అయితే లేకుండా దాని మీద దాని మీద అయితే ఇప్పుడు వేసిరా?
మరి ఇదెలా చూడగలుగుతారు? ఇది జామన్గా అడుగుతారు కదా.
ఓకే, లేలే ఇంతకుముందు చూసినాం మేము, అప్పుడు లేదు. అయితే ఇష్యూ అయిన తర్వాత డేట్ వేస్తున్నారు కావచ్చు. ఓకే, అంటే ఇట్లా డేట్ లేనిది డిమార్ట్ ఉండని ఎంత పెద్దది ఉండని అడగాలి మీరు, దాన్ని గవర్నమెంట్ దృష్టికి మీరు తీసుకెళ్తేనే చాలా బాగుంటుంది.
ఓకే, అంటే ఫైనల్ గా ఈ కాంట్రవర్సీ గురించి మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
ఇంకా మేము అంటే డేట్ ఉంది అని అంటే ఓకే, దానికి ఏం అది లేదు. చిరు వ్యాపారస్తులని అందరు అది చేసి పోగొట్టొద్దు, వాళ్ళను బతుకుదేరు వాళ్ళకి ఇవ్వాలి. పెద్ద పెద్ద దాంట్ల మీద అయితే ఎవరు ఏం చేయలేరు. ఇట్లాంటి వాళ్ళ మీద అయితే ఎవరో ఒకరు కంప్లైంట్ చేయడం అది చేస్తారు. పెద్ద పెద్ద వాళ్ళ దాంట్ల మీద కూడా చేయాలి.
అంటే ఇవి తినొద్దని చెప్పేసి చాలా వరకు కాంట్రవర్సీ అవుతుంది కదా, ఏమంటారు దానికి?
ఎవరిని ఇష్టం వాడిది, వాడు ఈడు చేస్తున్నా అన్ని పట్టించుకుంటా అంటే వీళ్ళు పిచ్చోళ్ళు అయితేనే ఉంటారు ఇక. మన ఇష్టం మనది అంతే ఇక.
ఓకే, అంటే దీనిపైన కుల మతాలు అని చెప్పేసి వ్యత్యాసాలు ఏమన్నా వస్తున్నాయి కదా చాలా వరకు, ఏమంటారు దానికి?
ఈ బ్రతుకుదే ఎవరిని అని ఉంటుంది ఇక. కులాలు గిలాలు అన్నీ పట్టుకుని కూర్చుంటే ఈడనే ఉంటాం ఇక మనం కూడా. ఇక ఇట్లా ఇట్లనే రోడ్ల మీదనే ఉంటాం ఇక, అంతే.
ఓకే,
సో కుల మతాలు చూడొద్దు అంటావు. అంటే చిరు వ్యాపారస్తులు అంటే చిన్న చిన్న సామాన్యులని పట్టుకొని ఈ రకంగా అంటే వాళ్ళని ఇన్సల్ట్ గా మాట్లాడడం కానీ, చెట్టు కట్టేసి కొడతామని మాట్లాడడం కానీ ఎలా చూస్తారు అవతల
ఏమంటారు అసలు ముఖ్యంగా ఎలా చూస్తారు?
ఆడ సిచ్యువేషన్ ఏందో అందరికీ తెలుసు బ్రో.
అడిగిన విధానం తప్ప.
ఆడ తెలిసి కూడా కావాలని వాళ్ళు ఏందో వాళ్ళు చూసుకుంటారు కానీ ఆయన ఎంత సైలెంట్గా ఉండు, ఆయన ముఖం మారింది ఏం పట్టించుకుంటారు వాళ్ళు. ఒకరి తర్వాత ఒకడు, ఒకరి తర్వాత ఒకడు, ఒకరి తర్వాత ఒకడు వేస్తూనే వేస్తూనే ఉండు ఆయనకైతే. అదే జర చూసుకొని ఉండాలి ఇక.
అంటే తన ఫ్యామిలీ కోసం అట్లా ఆయన తిన్నాడు కదా, సో దానికి ఏమంటారు మరి?
సో ఫైనల్గా ఇప్పుడు మీకు నచ్చిందా కోవా బన్ నచ్చిందా?
బాగుందన్న, తినొచ్చు తినొచ్చు.
తినొచ్చు అంటావా అందరూ, చిన్న పిల్లలతో సహా?
ఇక తినే చిన్న పిల్లలు అంటే అది ఏం లేదు. ఇక మనం ఏమైనా డైలీ అదే తింటా కూర్చోం కదా, ఎప్పుడో ఒక ఒకేషనల్గా ఒకసారి తింటాం మనం. అది ఒక్కసారి తినగానే ఎవడు వచ్చినోడు వేయడం లేదు ఆడ.
అంటే సీరియస్గా ఇప్పుడు ఈ కోవా బన్ స్వీట్ షాప్లో ఒక అరవై రూపాయలు ఉంటుంది, ఇక్కడ కేవలం పది రూపాయలకు వస్తుంది. తింటున్నా మీకు అనిపిస్తుందా తక్కువ రేటు ఉందా ఏమన్నా కలుతుందా?
అదే అన్న, నేను కూడా అదే అంటున్నా కదా, మనం డైలీ అదే కూ తింటా కూర్చోం కదా, ఎప్పుడో వన్స్ తింటాం మనం, ఒకేషనల్గా ఒక్కసారి తింటాం.
ఓకే.
అది కూడా డైలీ తింటే మనం అనుకోవచ్చు, ఒక్కసారి తినగానే ఏం సావం కదా.
ఇప్పుడు మీ కోవా బన్ విషయంలో మీరు సపోర్ట్ ఇస్తారా వ్యతిరేకిస్తున్నారా?
సపోర్ట్ ఇస్తాను నాకు, దాంట్లో ఏం లేదు. ఇక ఎవరిని బ్రతుకుతారు వానిది కదా, అంతే కదా. దాంట్లో మనం
అంటే దీనికి ఎంఆర్పి రేటు అది ఇది ఏం లేదు, ఎక్స్పైర్ అయిన డేట్ వాళ్ళని కూడా అమ్ముతూ ఉంటారు అని చెప్పేసి అంటున్నారు. అట్లా వస్తున్నాయి కాంట్రవర్సీలు, ఏమంటారు మరి?
ఈ బన్స్ ఎన్ని రోజులు ఉంటాయి, రెండు రోజులు మూడు రోజులు ఉంటాయి ఏమో నాకు మ్యాక్స్ అయితే అంతే. దాని తర్వాత ఏముంటాయి, పడేస్తూనే ఉంటారు. అది ఇప్పుడు పెట్టుకుందాం అన్నకుండా దానికి అది ఏమంటారు, అది ఫంగస్ ఏదో పడుతూనే ఉంటుంది. ఇక బై ఓపెన్ చేసినా మనకి క్లియర్గా కనిపిస్తూనే ఉంటుంది, అదేం స్టాక్ ఉండదు.
ఈ రోజు తింటున్నావా ముందు ముందు తిన్నావా?
నేను చాలా సార్లు మంచిగా తింటున్నా.
ఎంత ఎంత నా కోవా బన్?
Ten.
Ten rupees.
అంటే ఇక్కడ టెన్ రూపీస్ అమ్మి వేరే దగ్గర చాలా కాస్ట్గా అమ్ముతున్నారు కదా, మరి దీంట్లో కల్తీ అంటున్నారు.
కల్తీ ఏం లేదు, ఏం లేదు కల్తీ.
ఏం లేదా? ఓకే,
మేము ఎప్పటికెళ్ళా తింటున్నాం.
చూస్తున్నావా సోషల్ మీడియా ఇష్యూ చూస్తున్నావా?
చూస్తా బ్రో.
సపోర్ట్ ఇస్తున్నావా వ్యతిరేకిస్తున్నావా?
ఏ సపోర్టే బ్రో మనం. ఉమ్.
సపోర్ట్ ఇస్తున్నారు.
సో ఏం చెప్పదలుచు, కోవా బన్ తినాలా వద్దా అంటే మీరే?
తినొచ్చు బ్రో, ఏ అదేం లేదు, కల్తీ ఏం లేదు, తినొచ్చు.
బాగుందా? ఇదైతే బాగుంది కదా.
ఆ, మొన్న జరిగింది అవి ఇక్కడ ఏమేమి ఇది సమ్మక్క జాతరలో మేడారంలో ఆయన బండ అమ్ముకున్న వాడిని ఇట్లా చేసిర్రు అవి మీడియా వాళ్ళే మీరే. ఆ, దానికి కూడా ఏం బ్రో ఘోరంగా అది వాళ్ళ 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 పిల్లలు కూడా తిన్నారు కదా, చూపించిండు ఆ రీల్స్ కూడా ఆయన వాళ్ళ పిండ్లు ఇంట్లో వాళ్ళకి అందరికి పెట్టేది.
మరి ఏమనిపించింది నీకేమనిపించింది చూసా?
మళ్ళా
అంటే ఈ షాపులు బ్యాన్ చేయాలి, వీళ్ళను బంద్ చేయాలని చెప్పేసి అంటున్నారు.
వాళ్ళ వాళ్ళు కష్టపడతారు, వాళ్ళు ఏం అటు అది తీసుకుంటలేరు మనీ, మరి దౌర్జన్యం చేయకుండా తీసుకుంటారు వాళ్ళు.
దౌర్జన్యం చేస్తారు.
అట్టేనే వాళ్ళు కష్టపడితేనే వచ్చేది వాళ్ళకి రూపాయి ఎవరికైనా కానీ.
ఇప్పుడు వీటికి మతం ముందు అంటబడుతున్నారు, ఎట్లా చూడుతా అంటావు?
అదేం లేదు బ్రో, మత్తు అయితే ఏం లేదు. ఇప్పుడు మేము తింటున్నాం కదా, అందరు తింటారు కదా.
మతం అంటే కులం మతం చూస్తున్నారు.
ఏ దే- దానికి ఏం లేదు, ఇది కులం విలం ఏం లేదు బ్రో. ఉమ్, తినొచ్చు, it's okay bro.
సో తినొచ్చు అంటారు కోవా బన్, సపోర్ట్ ఇస్తూ ఉండదు అయితే. Okay done.
తినేదని చెప్పొచ్చు, చాలా వరకు కాంట్రవర్సీ వస్తుంది కదా, ఏమంటారు?
చాలా మంచిగా ఉంటుంది అది తినడానికి, టేస్ట్ కూడా బాగుంటుంది.
అంటే టేస్ట్ ఉన్నా కూడా కల్తీ జరుగుతుంది అందులో అని అంటున్నారు కదా.
ఏ అలా ఏం లేదు.
అలా ఏం లేదు. అంటే సోషల్ మీడియాలో చాలా వరకు పెద్ద ఎత్తున కాంట్రవర్సీ నడుస్తుంది దానిపైన.
లేదు లేదు.
సో బ్యాన్ చేయాలి, ఎంఆర్పి రేట్లు ఉండవు, కల్తీ ఉంటుంది అని అంటున్నారు.
అలా ఇప్పుడు టెన్ రూపీస్లో వస్తుంది. ఆ టెన్ రూపీస్లో అంటే ఇక తక్కువలోనే బాగానే టేస్ట్ అయితే బాగానే ఉంది.
ఓకే,
అంటే మీరు ఇప్పుడు స్విగ్గీ అమ్ముతారు కాబట్టి మీరు ఫ్రీ టైం తింటారా? మీరు కోవా బన్ తింటారా?
తింటాం, ఎక్కడ దొరికితే అక్కడ తింటాం.
ఇష్టమా నాకు కోవా బన్ అంటే?
అవును అవును.
మరి మీరు బంద్ చేయమని చెప్తారు కదా, ఏం చెప్పదలుచుకున్నాను?
బంద్ అంటే ఇక
అంటే కులాలను మతాలను కూడా అంటగడుతున్నారు కదా చాలా వరకు, తినొద్దు వాళ్ళు అది చేస్తారు, నెయ్యి వేరే కల్తీ వాడతారు అని మతాలను కులాలను అంటగడుతున్నారు కోవా బన్కి, ఏమంటారు?
ఇప్పుడు చిన్న చిన్న వ్యాపార
ఏ అలా ఏం లేదు, నాకైతే అలా ఏం అనిపించదు.
ఓకే,
బాగానే ఉంటుంది ఇక టెన్ రూపీస్లో ఏమొస్తుందని.
అంటే సోషల్ మీడియాలో చూసారా వీడియో చూసారా?
చూసిన చూసిన చూ
అంటే చూడంగానే మీకు ఒక్క సెకండ్ మైండ్ లో ఏం తట్టింది అసలు?
అంటే అలా అంతా పర్లేదు. ఇప్పుడు టెన్ రూపీస్కి ఏమో
ఇప్పుడు మేడారం జాతరలో వల్లి అనే వ్యక్తిని, కోబన్ అమ్మే వ్యక్తిని పట్టుకొని మాట్లాడినప్పుడు మీకు ఎలా అనిపించింది? చూసిన చూసినప్పుడు మీకు ఏమనిపించింది?
అలా అది చూడలేదు అన్న, వీడియో చూడలేదు నేను.
వీడియో చూడలేదు. సో ఏం చెప్పదలుచుకున్నాను అన్న, ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు ఈ కోబన్ అమ్మే వాళ్ళు మొత్తం ముస్లిమ్స్ కాబట్టి ఇప్పుడు మతం కూడా దీన్ని యాడ్ చేస్తున్నారు.
మతంది ఏముంది అన్న అందులో?
ఓకే,
మతంది ఏముంది? ఎవరైనా అమ్మచ్చు, ఎవరు ఎవరైనా చేసుకోవచ్చు, అది బిజినెస్ కదా, ఎవరైనా చేసుకోవచ్చు, అందులో ఏముంది?
ఎవరైనా చేసుకోవచ్చు బిజినెస్.
మతంది ఏమో, మతం ఎందుకు వచ్చింది అన్న లో మధ్యలో?
అవును, అట్లా చూడొద్దు అంటావు. ఏదైనా సరే కానీ మన మనతత్వం చూడాలి,
అవును, బిజినెస్ మనం కూడా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు కదా. అది మతంది ఏముంది అందులో?
మతంతో సంబంధం లేదు.
సంబంధమే లేదు.
ఇప్పుడు చిన్న చిన్న వ్యాపారాలు ఇట్లాంటి అమ్ముకున్న వాళ్ళ మీద ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నప్పుడు పెద్ద పెద్ద దిగ్గజమైన ఆరో షాప్స్ ఉంటాయి, లైక్ మాల్లో కానీ బట్టల షాపులు కానీ. ఇప్పుడు రీసెంట్గా రోడ్డు మీద కుక్క లేకపోతే కూడా దాన్ని బిర్యానీ చేసి అమ్మే రోజులు చూస్తున్నాం చాలాసార్లు. సో అట్లాంటి వాళ్ళ మీద ప్రశ్నించని మీడియా ఈరోజు చిన్న చిన్న విషయాలు పట్టుకొని ఇట్లా మాట్లాడినప్పుడు మీకేమనిపించింది?
అంటే అది
దారుణం అనిపించిందా? బాధ అనిపించిందా?
డిమార్ట్లలో ఎంఆర్పి రేట్లు ఒక్కొక్కలాగా ఉంటూ ఉంటాయి, కానీ ఇక్కడ ఏం ఉండవు కదా, మరి ఎట్లా తీసుకో ఎట్లా?
ఏముండవు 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 బాగానే చేస్తారు అది. అయితే టేస్ట్ కూడా బాగానే ఉంటుంది, ఇంకా తక్కువలో వస్తుంది కదా.
అవును,
అది అదే మనం మాల్లో అది తింటే ఎక్కువ రేట్లో వస్తుంది, అది ఎంఆర్పి రేట్ ఎక్కువ ఉంటుంది. ఇంకా టేస్ట్ టేస్ట్ కూడా ఉంటుంది కానీ ఇది తక్కువలో వస్తుంది అంతే.
ఓకే. అంటే ఇప్పుడు చాలా వరకు దీని గురించి ఎట్లా అంటున్నారు అంటే ఇది వాళ్ళకు జీవనోపాధి, వాళ్ళ ఫ్యామిలీలను పోషించుకోవాలి, అలాంటి వాళ్ళ పొట్ట కొడుతున్నారు అని చెప్పేసి సోషల్ మీడియాలో కూడా అంటున్నారు చాలా వరకు. ఏమంటారు మరి, నిజమేనా?
నిజమే.
ప్రతిసారి ఉండరు కదా ఎక్కడైనా సరే.
తినొద్దని కొద్దిగా సోషల్ మీడియా నడుస్తుంది కదా, మరి ఏం చెప్పదలుచుకున్నావు?
ఏ తినొచ్చు అండి, అందరూ ఫేక్ అలా ఉంటారు కానీ ఏడో ఒక్క ఉన్నారని చెప్పి అందరూ అట్లానే ఉంటారు.
తినొచ్చా?
వాళ్ళు వ్యాపారం చేసుకునేటోళ్ళు కానీ.
అంటే స్వామి వాళ్ళకు కులాల మతాలను కూడా అంటగడుతున్నారు కదా, ఓన్లీ ముస్లిం వాళ్ళే చేస్తున్నారు, దానికి ఏమంటారు అని చాలా వరకు అంటున్నారు. వాళ్ళు కల్తీ నెయ్యి కూడా వాడుతున్నారు ఇందులో అని అంటున్నారు.
లేదు, మా తను చిన్నప్పటికైనా చూస్తుందండి, తింటూనే ఉంటాను.
ఓకే,
నాకు ఇంతప్పుడు కానీ తింటూనే ఉంటాను. మాత్రం ఎక్కడో కల్తీ ఉందని ప్రతిసారి ఉండదు కదండి, దాని గురించి
అంటే
తినొచ్చట? అందరు తినొచ్చా?
తినొచ్చండి,
అన్ని మతాలు అన్ని కులాలు తినొచ్చట?
తినొచ్చండి.
తినొచ్చు.
దేవుడు దేవుడు ఒక్కటే దేనికైనా, ఈ దేవుడు దా సపరేట్ ఏమి ఉండడు.
అవును.
దేవుడే దేవుడైనా ఒకటే అంతే.
మరి ఇప్పుడు ఏమంటావు అన్న, ఇప్పుడు మేడారం జాతరలో చేసినట్టు ఆ ఇష్యూ మీద మీరు వీడియో చూసినప్పుడు మీకు ఏమనిపించింది? ఎవరిది కరెక్ట్ అనిపించింది, ఎవరు తప్పు అనిపించింది?
మీడియా వాళ్ళు పబ్లిసిటీ అది, మీడియా వాళ్ళు వాళ్ళది ఏం తప్పులేదు. కానీ మనం వాళ్ళు ఒక వీడియోలో కూడా
అంటే ఇక్కడ మీడియా కూడా వాళ్ళని తప్పు పట్టడానికి కూడా లేదు కదా, ఎందుకంటే అది నిజమో కాదో అని క్వశ్చన్ అడగడం తప్పు కాదు కదా, మ్యానుఫ్యాక్చర్ ఇక్కడ తప్పు కాదు కదా.
క్వశ్చన్ అడగడం తప్పు కాదు కదా, మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడైనా అడగడం తప్పు కాదు కదా.
తప్పేనండి.
తప్పే అంటావు? ఎందుకంటావు? అంటే ఎప్పుడు తెలుసుకోవాలి కదా.
ఎందుకంటే తెలుసుకోవాలంటే ఒక్కసారి ఉంటారండి, ప్రతిసారి ఉండరు కదా.
అడిగే విధానం ఉంటారు.
ఆ, అడిగే విధానం ఎక్కడో ఒకసారి ఉంటారు. ఆయన ఒకసారి వీడియో ఒక వీడియో కూడా పెట్టాడు, వాళ్ళ పిల్లలు పిల్లలు తింటారు, వాళ్ళు తిన్నారు. కాబట్టి ఆ వీడియో అప్పుడు ఆయన కూడా తిన్నారు, తిని చూపించాడు. ఎక్కడో ఒకసారి ఉంటుంది, ప్రతిసారి ఉండరు కదండి. ఎక్స్పైర్ డేట్ అనేది మనం చెప్పలేము.
మరి ఇప్పుడు ఈ ఫైనల్ ఈ కోవా బన్ విషయంలో మీరు సపోర్ట్ ఇస్తున్నారా లేకుంటే అగెనెస్ట్ ఉన్నారా?
సపోర్ట్ ఇస్తాను.
సపోర్ట్ ఇస్తారా? Hundred percent.
Hundred percent.
Okay, so final తింటారా మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ ఇంట్లో ఉన్న పిల్లలు కానీ తింటారా కోవా బన్?
తింటారు, నేను తింటాను. మా చిన్నప్పుడు కానీ తప్పుడు కానీ పాలకూర తింటాను.
In social media there is some controversy about the kova bun. So what you have to tell about that?
It's so good. Mm. Nice taste.
Okay. But somewhere else that uh, someone tells that uh, it's about the religious or caste feeling they are including in this kova bun. What's your feeling about that?
Feelings. Mm. क्या बोलूं? It's good, very good.
Okay. ఈ విధంగా కోవా బన్ కాంట్రవర్సీ అయితే పెద్ద ఎత్తున నడుస్తుందని కూడా చెప్పొచ్చు. అండ్ ఫైనల్ గా ఇక్కడ చాలా వరకు పెద్ద ఎండ ఉంది. ఆ ఎండలో కూడా వాళ్ళు పెద్ద పెద్ద ఫుడ్ ట్రాక్ తీసుకొని వచ్చి పది రూపాయలకు చిన్న చితగా అనుకుంటూ అమ్ముకొని వాళ్ళ జీవనాలు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఏదైనా కూడా సోషల్ మీడియాలో మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఒక సైడు మంచి అయితే మరో సైడు చెడు అవుతుంది, మరో సైడు చెడు అవుతే ఇంకొకరికైతే మంచి ఆకొని అనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోణంలో అర్థమవుతుంది. కానీ మరీ ముఖ్యంగా వాళ్ళు వేరే దేశాల నుంచి వచ్చి వేరే కులాల నుంచి మతాల నుంచి ఎవరైనా సరే ఫుడ్ తినే ఫుడ్ కాడ చాలా వరకు మత కుల భేదాలను చాలా వరకు అసలు అంటగట్టలేని పరిస్థితి ఈ రోజు అయితే కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఈ కాంట్రవర్సీ అయితే వారి మాటల్లో కూడా తెలుస్తుంది. సో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బిజినెస్ చేసుకుంటూ వాళ్ళు అక్కడ వాళ్ళ కుటుంబాలని పోషించుకుంటున్నారంటే it's not an easy job అని కూడా చెప్పొచ్చు. ప్రవీణ్ తో శ్వేతంగధర్, hit T V, Tank Bund.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.